అమెరికా బీ టూ బాంబర్లను చూపించి ప్రపంచాన్ని భయపెడితే, ఇప్పుడు చైనా ఏమొచ్చేసి తన పరేడ్లో ఒక రాకాసి అణుక్షిపణిని చూపించి భయపెడుతుంది. ఇది అంతా ఇంత కాదు, చాలా పెద్దది. భూమి మీద ఎక్కడైనా సరే తన లక్ష్యాన్ని చేరుకోగలదు, ఎట్నుంచి ఎటైనా సరే. అంటే ఎక్కడా కూడా, అంటే సెంట్ పర్సంటేజ్ కూడా మిస్ అవ్వడానికి లేకుండా. ఇరవై వేల కిలోమీటర్లు రేంజ్ ఉన్నటువంటి ఈ క్షిపణి పేరు డిఎఫ్సి ఫైవ్. ఇంతకుముందు చైనా డిఎఫ్ ఫైవ్ని రూపొందించింది, దానికి అడ్వాన్స్డ్గా ఇప్పుడు డిఎఫ్ ఫైవ్ సిని అయితే రూపొందించింది. ఇది ఈరోజు పరేడ్లోనైతే ప్రదర్శించారు. ఇది చాలా పెద్దది. ఒక వెహికల్లో దీన్ని తీసుకెళ్లడం కుదరదట. మూడు వెహికల్లో తీసుకెళ్లి అక్కడ ఎక్కడైతే లక్ష్యాన్ని గురిపెట్టాలో అక్కడ విడిచిపెట్టేటప్పుడు అసెంబ్లీ చేసి దీన్ని అయితే ప్రయోగిస్తారంట. ఇది పది వార్ హెడ్లను మోసుకెళ్ళగలదు. అలాగే ఒకేసారి పది లక్ష్యాలని ఛేదించగలదు. మామూలుగా అయితే ఖండాంతర క్షిపణులు ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యాలని చేరుకోలేవు, అటు ఇటు అవుతూ ఉంటుంది. చిన్న క్షిపణులు అయితే ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యాలని చేరుకోగలవు, పైగా అవి చాలా తక్కువ దూరం కాబట్టి. కానీ ఇది ఇరవై కిలోమీటర్ల రేంజ్ ఉన్నా సరే ఇది సొంతగా చైనా తయారు చేసినటువంటి బైడు టెక్నాలజీని, అంటే నావిగేషన్ దీన్ని రూపొందించి మరికొన్ని సాంకేతిక పరికరాలు కూడా దీంట్లో ఫిట్ చేయడం వల్ల ఇది ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యాల్ని చేరుకోగలదట. ఒకేసారి పది లక్ష్యాల్ని ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా శత్రువుపై దాడి చేయగలదు అని దీనికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇప్పుడు ఈ విధంగా ప్రపంచానికి తన సత్తా అయితే చూపిస్తుంది చైనా. నిజానికి ఇంతకు ముందు కూడా ఈ పరేడ్లు చేసేది ప్రతి సంవత్సరం. గత ఎనభై సంవత్సరాలుగా చైనా అయితే ఈ పరేడ్లు చేస్తుంది. గత ఎనభై సంవత్సరాల కంటే ముఖ్యంగా స్వాతంత్రం వచ్చాక చేసుకోగలుగుతుంది. ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ పై గెలిచినందుకు గాను ఈ యొక్క పరేడ్ చేస్తుంది. కానీ ఈసారి ఎస్సీఓ సమ్మిట్ ని సక్సెస్ చేసింది. అలాగే అమెరికాకి చాలా గట్టి హెచ్చరిక, అమెరికాతో పాటు మిగతా దేశాలకు కూడా నా సత్తా ఇది అని ఈ పరేడ్ లోనైతే చూపించింది చైనా.